నమస్కారం. TELUGU జ్యోతి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 5కి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో అందరూ అన్నదమ్ముల వలె కలిసి మెలిసి ఉండాలని మనకి చెబుతున్నారు. మీకు తెలిసిన దేశభక్తి పాట ఏదైనా పాడండి అని అడుగుతున్నారు. ఇక్కడ మీరు వందే మాతరం పాట కూడా పాడొచ్చమ్మా. ఉద్దేశం: స్మరామి త్రివర్ణ కేతనమా, శాంతి సహనం సత్యరూపమా, సూర్యకాంతితో వెలిగిన దీపమా, పవిత్ర భారత ధరాతలమ్మున పరాయి పాలన మంతమునర్చి, పవిత్ర భారత ధరాతలమ్మున పరాయి పాలన మంతమునర్చి, పంజర విముక్త కగమ్ముల శాంతి సతతం సత్యరూపమా.
మీ పిల్లలకి వస్తుందా? లిస్ట్ పెట్టిరు అసలు మళ్ళీ పోయిరా ఎప్పుడు పోయిరా?
ఈ సందర్భంగా
చిన్నదానికి ఇంత పెద్ద అవసరం. కారపురం బాగా మసాలా.
స్వస్తి న పూషా విశ్వవేద స్వస్తి నస్తారిష్టనేమి స్వస్తి నో బృహస్పతిదాతు. ఓం తచ్చం యోగా వృణీమహే గాతుం విఘ్నాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తన స్వస్తిర్మనుష్యేభ్యః ఊర్ధ్వం యదాతు భేషజం శం నోऽస్తు దిపదే తవస్తి దివ్యాయ జన్మని సా ధూమ్రాయ సుహదేవో బృహస్పతే నమః.
ఏ పేరు?
పిల్లలకి అలాగే మన మండల విద్యాధికారి గారు
ఇంకా రెండు బెంచ్ తెచ్చుకో.
మేడం అందరికీ స్వాగతం. మన పాఠశాలకు వాస్తవంగా ప్రొజెక్టర్ కొనిస్తా ఎవరికోసారి ఇచ్చారు, దాదాపు 15 సంవత్సరాల క్రితం ఒక ప్రొజెక్ట్ ఇచ్చారు. కానీ అది అనే యాప్ ఉంది, ఆ యాప్ ద్వారా లెసన్ చెప్పాలంటే టీవీ ఉపయోగపడుతుందనే ఆలోచనతోనే టీవీ కావాలని కోరగానే 35,000 పెట్టి 55 ఇంచుల టీవీని మనకు
ఇగో ఇట్లా గీయమని నేను అడిగి దీన్నే చేస్తున్నా ఇస్తున్నా అంటే
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇప్పుడే కాదు,
వీళ్ళంతా నా అభిమానం టీం మొదలుపెట్టి
పాఠశాలకు ఏం కావాలన్నా ఇచ్చేటటువంటి దాతలు మన పూర్వ విద్యార్థులు, మన పాఠశాలలో చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా ఏ వసతి కావాలన్నా చేపిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. మరి కోరగానే ప్రారంభ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి, అంటే టీవీని జస్ట్ ఇనాగ్రేషన్ చేద్దామని అనగానే వారు సమయం ఇచ్చి మన పాఠశాలకు రావడం సంతోషదాయకం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ
ఇట్లా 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 ఇట్లా
మన పాఠశాలలో వాస్తవంగా పోను పోను సంఖ్య తగ్గిపోతుంది. ఇప్పుడు
పనిచేసినటువంటి ఉపాధ్యాయులు చాలా అదృష్టవంతులు అన్నయ్య.
ఈ పాఠశాల లోపల మంచి కాంపౌండ్ వాల్ ఉంది. పిల్లలు కూడా ఎల్లవేళలా మంచి చదువును అందిస్తున్నారు. ప్రతి ఎగ్జామ్ లోపల వాళ్ళు అభివృద్ధిని చెందించి వేరే 5వ తరగతి వాళ్ళని ఎగ్జామ్ రాపించడము, వేరే పాఠశాల గురుకుల పాఠశాలకు పంపించడము, ప్రతి సంవత్సరం కూడా సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పాఠశాలలన్నీ కూడా ఈ రెండు పాఠశాలలు ఒకే దగ్గర ఉండడం వల్ల ఇది అది అని భేదం లేకుండా కలిసికట్టుగా ఉపాధ్యాయులందరూ కూడా క్లాసెస్ అన్నీ పంచుకొని వాళ్ళ యొక్క సేవల్ని వినియోగించడం అనేది జరుగుతుంది. వారి సేవలకు మీరు ఇచ్చినటువంటి సహాయము మా మండలం తరపున, మా విద్యార్థి తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
పిల్లల సంఖ్య కూడా సార్ చూసుకుంటే చాలా తక్కువ ఉంది. సో దయచేసి మన గ్రామ ప్రజల్ని నేను కోరుకునేది ఏంటంటే, మనకు గవర్నమెంట్ నుండి మన ప్రభుత్వ పాఠశాలలో చాలా సౌకర్యాలు ఉన్నాయి, మీకు తెలుసు. యూనిఫామ్, బట్టలు, తర్వాత మధ్యాహ్న భోజనం, ఇట్లా రకరకాల మనకి కార్యక్రమాలు అమలవుతున్నాయి. సో మన గ్రామాలలో జనరల్గా చూసుకుంటే బిలో పావర్టీ వాళ్ళు, పేదవాళ్ళే చాలామంది ఉంటారు. వాళ్ళందరూ లక్ష వేలు వేలు పోసి ప్రైవేట్కు పంపించి అనవసరంగా ఎక్స్ట్రా ఖర్చు చేసుకొని ఆ డబ్బులున్న మనకు వేరే పనులకు ఉపయోగం అవుతాయి. సో మన పాఠశాలలో ఉన్న సౌకర్యాలను, ప్రభుత్వ పథకాలను మనం మంచిగా సద్వినియోగపరచుకొని మన పాఠశాలని అభివృద్ధి చేసుకోవచ్చు. అట్లాగే వచ్చిన ఉపాధ్యాయులు కూడా ఫుల్ స్ట్రెంగ్త్ ఉంటే వాళ్ళు చెప్పడానికి కూడా ఆసక్తి కనబరుస్తారు. స్ట్రెంగ్త్ లేదనుకోండి వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారు. సో ఇటు రెండు విధాలుగా మనకు ఏ విధంగా చూసుకున్నా మన గ్రామాభివృద్ధిలో మన పాఠశాల చాలా ముఖ్యమైనది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా మీ పిల్లల్ని ప్రైవేట్కు పంపించకండి, అనవసరంగా వేలు ఖర్చు చేయకండి. పిల్లలు వెళ్ళి
అంటే ఫస్ట్ నేను రాగానే అంతర్గాంలోనే విజిట్ చేయడం జరిగింది సార్. ఇక్కడ పిల్లల స్ట్రెంత్ అనేది బాగుంది. అంటే వచ్చినప్పుడు చెప్పారు ఇక్కడ MLA గారు బాగా శ్రద్ధ పెట్టి ఏది కూడా కావాలన్నా మన పిల్లలకు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది సార్. మేము ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం కానీ మీతోటి ఆ రోజు పోషణ మాసంలో మాకు వీలు కాలేదు సార్. మీరు టైముకు అంటే మాకు రీచ్ కాలేకపోయినాం. కానీ నెక్స్ట్ ఒక రోజు మళ్ళీ మేము అంతర్గాంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టాలని అనుకుంటున్నాం సార్. ఇప్పుడు మనకు అంగన్వాడీ కేంద్రాలు అనేది మనకు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా మరియు ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలుగా తయారు చేయడానికి మనం జిల్లాలో 1065 మందికి టీచర్లకు శిక్షణ 3 డేస్ శిక్షణ ఇవ్వడం జరిగింది సార్. దానిలో భాగంగా పిల్లలకు బెంచెస్, తర్వాత వాళ్ళకు ప్లే మెటీరియల్ కూడా అందించడం జరిగింది సార్. మనకు అంటే ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ తర్వాత మనకు మన జిల్లాలో ఇనాగ్రేషన్ చేయాలని చెప్పడం జరిగింది సార్. ఇప్పుడు మొన్ననే 14th November sir inauguration చేసింది సార్. దానిలో భాగంగా మన దగ్గర కూడా ఒకరోజు ప్రోగ్రాం పెట్టుకుంటాం సార్. తప్పకుండా మీరు రావాలి సార్, మాకు టైం ఇవ్వాలి.
మా అంగన్వాడీ కేంద్రాలలో పిల్లలు సార్ ఆటపాటల ద్వారా విద్యను అందించడము. ముఖ్యంగా ఏంటంటే తల్లిదండ్రులు వేలకు వేలు పెట్టేసి ప్రైవేట్ పాఠశాలకు పంపించి బస్సులకు పే చేయడం, వాళ్ళ ఇంటికి వచ్చేదాకా వాళ్ళ కోసం టెన్షన్ పడడం అనేది జరుగుతుంది. అట్లా కాకుండా తప్పకుండా కూడా 5 సంవత్సరాల్లో పిల్లలందరినీ కూడా అంగన్వాడీ కేంద్రాలలో చేర్పించాలి. వాళ్ళు మళ్ళీ అంగన్వాడీ కేంద్రం నుంచి ప్రీ ప్రైమరీ అయిపోగానే మళ్ళీ ప్రాథమిక పాఠశాలను చేర్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ తప్పకుండా అంగన్వాడీ కేంద్రం.
నేను చిన్నప్పటి నుంచి కూడా మన అంతర్గామకు చూస్తే ఒకప్పుడు 5 చెరువులు ఎక్కడెక్కడికెళ్ళో వచ్చి ఇక్కడ గొర్రెలు మేపుకొని పోయే పరిస్థితికి వెళ్ళి కాలువ వచ్చినాక మంచిగా కావాలన్నా ఉన్నాయి చెరువులు పోయినాయి గొర్రెలు. ఆ తర్వాత ప్రతి రైతు భూమి లేని గోదా కొట్టున్న వాళ్ళు కూడా లేదా గీత కార్మికులు అందరు కూడా చెరువు బాగుండాలి, చెరువు మంచిగా ఉంటేనే మన ఊరు మంచిగా ఉంటేనే ఆలోచన ఉండే. దానిపైన దృష్టి పెట్టినాం. మన ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా అత్యంత పెద్ద పైప్ లైన్ కాలువ నుంచి మనం వేసుకున్నాం, నింపుకున్నాం. ఈరోజు సస్యశ్యామలమైంది. ఇంకా చాలా పనులు ఉండే ఊర్లే పేదవాళ్ళు ఉండరి. గతంలో ఎప్పుడో నాకు చిన్నప్పుడు పేదవాళ్లకు అక్కడ ఇండ్లు కట్టినవి మనం చూసినాం. ఆ తర్వాత నేను కొంచెం పెరిగినాక మనం బీసీ కాలనీ చూసినాం. నాకు అందరూ అవకాశం ఇచ్చారు, అంతర్గామకు ఎక్కువ చేయాలని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి గారిని కవితమ్మ గారిని అడిగితే 100 ఇండ్లు ఇచ్చారు. కానీ ఆ కాంట్రాక్టర్ మధ్యలో విడిచిపెట్టిపోయాడు. ప్రతి నియోజకవర్గానికి కూడా 1500 ఇండ్లు ఇచ్చారు. ప్రతి నియోజకవర్గానికి ఎక్కడ కూడా 500 ఇళ్ళ కంటే ఎక్కువ కట్టలే. కోరుట్ల కాడ చూస్తే మొత్తం మున్సిపాలిటీలో మన JAGTIALకి లింగంపేటలోకి వచ్చిన ఇల్లు రాలే, మెట్పల్లి కాడ కూడా గంతే రాలే. ఈ రకంగా ఒక 58 ఇండ్లు మీ అందరికి తెలిసి ఆగిపోయినాయి, చేయించినాం. దాని వెనుక మా కుటుంబం కొంత ఎంతో కృషి ఉందో అర్థం చేసుకోవాలి. మరి ఎక్కడా కట్టలేదు, ఇక్కడే కట్టుకున్నాం. ఒడ్ర కాలనీలో టెండర్ వేసి కాంట్రాక్టర్ అటే పోయాడు. ఈడ తిమ్మాపూర్ మనకి ఎరికే, ఆడ టెండర్ వేసి కాంట్రాక్టర్ అటే పోయాడు. చాలా కొద్ది ప్రాంతాలనే కట్టుకున్నాం. ఆ విషయానికి పోతే మన అంతర్గాం ఆ కాలంలో మొట్టమొదటి కరెంట్ వచ్చిన ఊరు. ఎందుకంటే రాజకీయంగా అప్పుడు మన పెద్ద మనుషులు ఉంటే జిల్లా పరిషత్ స్కూల్ మంచి హై స్కూల్ అయింది. అప్పుడు మన పెద్దలు ఉండే రాజసింగౌడ్ గారు, దేవయ్య గారు, జితేంద్రరావు సారు, వీళ్ళందరూ ఉండే. నేను చెప్పిన కరెంటు ముచ్చటేమో అప్పుడు తాతప్పుడు. మరి నేను వచ్చాక కొన్ని అయినా ఇంకా చాలా చేయాల్సింది ఉండే.
ముఖ్యంగా స్కూల్ విషయంలో ఎప్పటికప్పుడు చేస్తున్నాం. ఇంతకుముందు విద్యావంతులు మైపాల్ రెడ్డి సార్ చెప్పాడు, 15 ఏళ్ల కింద నేను ప్రొజెక్టర్ కొనిచ్చారంటే, అట్లనే రాజకీయాలకు రాకముందు కూడా జెడ్పిహెచ్ఎస్ గురించి చేసాం. ఎందుకంటే చదువు ఉంటేనే అందరూ బాగుంటారు, అందరూ బాగా చదువుకోవాలనే ఆలోచనతోటి నా వంతుగా అప్పుడు మాట్లాడు 2 క్లాస్ రూమ్లు పెదనాన్న వాళ్ళతో కావచ్చు, ఇంకా కూడా మన పూర్వ విద్యార్థులు కూడా ఆ కాలేజ్ స్కూల్ అభివృద్ధికి పనిచేసారు. దాంతో పాటుగా మనం ఆటల విషయంలో మంచిగా బాస్కెట్బాల్ కోర్ట్ వేసుకున్నాం, ఆడుకుంటున్నారు పిల్లలు తెలిసింది. ఇది ఒకటే జెడ్పిహెచ్ఎస్ స్కూల్ కావచ్చు. మరి మన అంతర్గాం గ్రామానికి సంబంధించి ఇంకా కొన్ని సమస్యలు ఇక్కడ ముఖ్యులు అందరూ కూడా ఉన్నారు. అతి ముఖ్యమైనది అందరూ కోరుకున్న తర్వాత ఈ బడెట్లను గుడి కోరుకున్నారు. నేను పెద్దలు రాజిరెడ్డి గారు, రవీందర్ రెడ్డి, శేఖరు, ఏలూరు శ్రీనివాసు, ఇంకా కొందరం చాలా ఆలోచించినాం. నాకు ఇవాళకి నాకు కళ్ళలో తిరుగుతున్నది, శేఖర్ స్వామి ఎక్కడికెళ్ళి పోయి ఒక ఫోటో తీసుకొచ్చాడు. 40 లక్షలు ఇస్తాను, 40 కాడ 60 లోడ్స్ కావచ్చు. కొంచెం పెద్దగా చేసుకున్నారు. నా వంతుగా కొంత చేసినా అవన్నీ ఊకే చెప్పుకునే అవసరం లేదు, ఇంకా చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ ప్రతిపాదనలు ఇచ్చినాం, తప్పకుండా అది అవుతుందని భావిస్తాను. రెండవది, రాంగా పోంగా చూస్తే నాకే కాదు ఎంతోమంది వస్తా పోతూ ఉంటారు. ఆ గ్రామ పంచాయతీ అట్లా ఊరగొట్టుకొని ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. అది కూడా 25 లక్షలు మంజూరైనని చెప్పి తెలిసింది. మరొక శాసనసభ్యునిగా ఊరు వానిగా నేను ఇన్వాల్వ్ కావచ్చు, కానీ ఈ రెండిట్లలో కూడా కొందరు పెద్దలు మేము కూడా భాగస్వామి అవుతా అన్నారు. సంతోషం, ఎందుకంటే ఊరు మంచిగా కావాలి, ఎవరు చేస్తే ఏందని చెప్పి నేను నా పరిధిలో ఉంటూ గుడికి నేను ఏం చేయాలనిలే, నా సొంత కూడా కొంత ఇచ్చిన, ప్రభుత్వ పరంగా కొంత ఇచ్చినాం. మరి గ్రామ పంచాయతీ విషయంలో ఆగిపోయి ఉన్నది, అది చూస్తే చాలా మంచి అనిపిస్తలేదు. నేను ఇవాళ వచ్చి మీరు ఉన్నారని కాదు, నిన్న కూడా పంచాయతీరాజ్ డిఈ తోటి దీని మీద రివ్యూ చేసిన. ప్రతి మండలానికి 26వ తారీఖు నాడు ఏర్పాటు చేసుకోవడానికి ఒక గ్రామ పంచాయతీ ఇచ్చారట. ఎక్కడంటే అక్కడ నేను ప్రపోజ్ చేయొచ్చు అంటే మరి పాత కూడా 25 లక్షలు ఉన్నాయన్నారు. నేను ఇక్కడున్న గ్రామ పెద్దలందరినీ కోరుతా ఉన్నా, ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఉండొచ్చు, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ పాలన ఉన్నది కాబట్టి మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ కుల సంఘాల పెద్దలు ఆలోచన చేయండి. ఆ వీలైనంత తొందరగా మరి ఏదైతే ఇప్పుడు పల్లె దవాఖానకు కాంట్రాక్టర్ స్టీల్ ఆర్డర్ ఇచ్చిండట, రేపు ఎల్లుండి మొదలవుతున్నది పల్లె దవాఖాన. మరి అక్కడనే కడతారా ఇక్కడ కడతారా? ఎందుకంటే గ్రామస్తులు ఆలోచించుకోవాలి. పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ గతం ఉన్నాయి, ఏమైనా ల్యాబ్స్ అయితే అవి అట్లే ఉన్నాయని తెలిసింది. మళ్ళీ కూడా 20 లక్షల రూపాయలు వచ్చినాయి, మండలం కోటి పెట్టుకోవచ్చు. చాలా గ్రామాలకు ఇచ్చినాం, వచ్చిన తర్వాత చాలా గ్రామాలకు ఇచ్చినాం. ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ఇవాళ మన దగ్గర పల్లె దవాఖాన పెట్టుకున్నాం. పల్లె దవాఖాన విషయంలో మొన్న డిఎంఎన్హెచ్ ఆఫీస్కు జిల్లా ప్రోగ్రామ్ అధికారి రవీందర్ అని కరీంనగర్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు. చెప్తా ఉన్నాడు, అత్యధిక పల్లె దవాఖానలు వచ్చిన ప్రాంతాలలో JAGTIAL నియోజకవర్గం ఒకటని చెప్తా ఉన్నా. తాళ్ళ ధర్మారం, కొలువాయి, తుంగూరు, బోర్లపల్లి పెడితే మన అంతర్గత దానికి మంజూరు చేయించుకొచ్చారు. 29 పల్లె దవాఖానలు మంజూరు చేయించారు, 29 లక్ష్మీపూరు, ఇవన్నీ కూడా ఇంకా కొన్ని అవకాశాలు ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. పోయినసారి మధ్యలో కరోనా వచ్చింది, మీ అందరు తెలుసు, చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడున్న ప్రభుత్వ అధినేత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు సన్నిహితంగా ఉంటున్నా, నేను ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. మన పుట్టిన ఊరుగా ఈ రెండో టర్మ్లో కొంత ఎక్కువ చేసుకుంటే ఎవరు అనేటోళ్ళు ఏమి ఉండరు. అదేవిధంగా ఈజీఎస్లో కాంపౌండ్ కూడా ఏదైనా ఉన్నా కానీ గతంలో మీ అందరూ తెలుసు, కొంచెం బిల్లుల ప్రాబ్లం అయి సర్పంచ్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది. నేను అందుకే అప్పుడున్న సర్పంచ్ ఎంపీటీసీల మీద కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టలే. మొన్న కూడా వరదలకు కలవాటు కొంచెం పోయింది, రోడ్డు పోయిందంటే ఇమ్మీడియట్గా 60-60 వేలు రెండు కలవాట్లకు, అదేవిధంగా 1,20,000 మరొక కూడా మంజూరు చేయించిన. ఒకటి అయిపోయింది, ఇంకొకటి కాలేదని చెప్పి మేడం చెప్తా ఉన్నారు. మేడం అట్లనే కలవాటి విషయంలో అవసరం పడితే మీరు మాట్లాడి అక్కడ ఈ పల్లె మీదకి వెళ్ళి మన JAGTIAL పోయే రోడ్లో ఒక దగ్గర రోడ్డు మీద కానీ నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ సెక్రటరీ గారితో కోఆర్డినేట్ చేసుకుని అవసరం పడితే మనం మాడిఫికేషన్ చేసి అది ఏదైనా చేయించినా పర్వాలేదు, ఏదో ఒక దాంట్లో ఫండ్లో అది పెట్టండి. అవసరం ఉంటే కలెక్టర్ గారు చెప్తే నేను స్పెషల్ ఫండ్ ఇస్తా అన్నారు. నేను మాట్లాడినా మొన్ననే మనోళ్ళు దృష్టికి తీసుకొచ్చారు. ఒకరోజు నేను వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఇంటి వాళ్ళు బాధపడ్డారు. అది కూడా చేయాల్సిందిగా మరి సందర్భంగా కోరుతూ, మరి కార్యక్రమం చిన్నదైనా పెద్ద మనసుతోటి ఉండే అంతర్గాం గ్రామస్తులు అందరూ కూడా కలుస్తారు. కొంతసేపు మీతో కలుద్దాం. ఈ 2-3 సమస్యలు ఒక్కలో ఇద్దరు వచ్చినప్పుడు మాట్లాడుతున్నా కానీ ఇవాళ ఒక 30-40 మంది ముఖ్యులు ఉన్నారు. అందరి ముందు ఈ విషయాలు చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నా. దయచేసి మనం పెద్దరికానికి పోవద్దు. నేను కూడా మనోళ్ళు వాళ్ళని నలుగుతే అంతర్గాం నేనే పిలిచి పిలిచి మాట్లాడితే దా తమ్మి అని పిలిచి మాట్లాడతా, పేరు చెప్పాలి తలుసుకోవాలి ఇలారా. నేను ఎవరు కూడా నా మీద ఓసారి అలిగినా కానీ దూరం కొట్టేటోని కాదు. ఎందుకంటే అందరు కూడా నా మీద ఏం ద్వేషం ఉంటుంది, ఎవ్వరికి కూడా ఉండదు. అంతర్గామంలోకి నా మీద ఎవరికి కూడా ఉండదు. మొన్నటి ఎలక్షన్లు నడిస్తే అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకులు అంటే మండల గ్రామస్థాయి నాయకులు, నా వ్యక్తిగతంగా ఎవరు కూడా నన్ను అనుమానం లేరు, నేను కూడా వ్యక్తిగతంగా ఎవరైనా అనుమానం లేదు ఎదురు నాయకులను. సో ఆ రకంగా మంచి వాతావరణం ఉన్నది. మనం ఒక కుటుంబం అనుకోవాలి. కుటుంబంలో ఒకనాడు వాళ్ళ మీద అలుగుతాం, ఒకనాడు దూరం ఉంటాం, మాటలు బంద్ చేసుకుంటాం ఆనందంలో, మళ్ళీ కలవమా? భార్య మీదనే అలిగిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ కలపమా? అట్లనే మనందరం కూడా ఒక కుటుంబం లాంటి వాళ్ళం కలిసి అంతర్గాం గ్రామాన్ని అభివృద్ధిలో పథంలో నడపడానికి, అంతర్గాం గ్రామాన్ని అభివృద్ధిలో పథంలో నడపడానికి మీ సహకారం ఉంటే తప్పకుండా నేను నా సహాయ శక్తుల నేను మీ వెనంటి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.